హాయ్ అండి, welcome to SLF Telugu channel. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి మనం కట్ చేసే అవసరం లేదండి. తర్వాత రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము ఓల్డ్ క్లాత్స్ అనేది ఇంట్లో ఉంటాయి కదండి, వాటిని 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకునేసి నేను కత్తెరతో నీట్గా కట్ చేసుకున్నానండి. తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది ఒకటి తీసుకోవాలి. నీడిల్కు తీసుకునేసి యాంకర్ థ్రెడ్ను ఈ కట్ చేసుకున్న క్లాత్ను మనము రివర్స్ చేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. అందరి ఇంట్లో మిషన్లు అనేది ఉండవు కదండి, కాబట్టి మనము ఇలాగా రన్నింగ్ స్టిచ్ అనేది నీడిల్తోనే మనం కుట్టుకుంటే సరిపోతుందండి. మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక అక్కడ కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి ఈ సర్కిల్ షేపు మొత్తం కూడా కుట్టుకోవాలండి. ఇలాగా కుట్టుకున్న తర్వాత చివర్లో ఒక 2 టైమ్స్ అనేది మనము ముడి అనేది వేసుకునేసి నీడిల్ను కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మనము వదులుకున్న గ్యాప్ నుండి ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇది డిజైనర్ కుషన్ అండి, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ను మనం కబోర్డ్స్లో పెట్టలేము, అలాగనేసి వేస్ట్గా పడేయలేం కదండి. ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఇలాగ శారీని అంతా పెట్టేసిన తర్వాత ఆ గ్యాప్ ఉండే అక్కడ మనము క్లాత్ను లోపలికి మడుచుకునేసి ఒక చేతితో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కానీ మీడియంగా కానీ కుట్టుకోవాలండి. మన SLF Telugu ఛానల్లో ఇలాగ ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. 2 మినిట్స్లో 5 మినిట్స్లో చేసేటివి, easy craft, useful tips, moral stories చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ అదేవిధంగా old saris reuse ideas, old videos కూడా సెర్చ్ చేయండి. తప్పకుండా యూస్ఫుల్ అవుతాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనము ఇక్కడ గ్యాప్ వదులుకునేది నీడిల్తో మనం నీట్గా కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసిన తర్వాత మనము దీనికి ఆపోజిట్ కలర్లో మనం డిజైన్ అనేది చేసుకోవాలి. అంటే ఇది నేను డార్క్ కలర్లో తీసుకున్నా కనుక దీనికి లైట్ కలర్లో నేను ఈ కుషన్ పైన డిజైన్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా యాంకర్ థ్రెడ్తో మనము రన్నింగ్ స్టిచ్ ఇక్కడ మీడియంగా కానీ దూరం దూరంగా కానీ కుట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత మనం కుషన్ అనేది పక్కన పెట్టేసుకునేసి ఈ కుషన్కు మనం డిజైన్ అనేది చేసుకోవాలండి. నేను దీనికి లైట్ కలర్లో ఇలాగా క్లాత్ అనేది తీసుకున్నానండి. ప్రతి ఇంట్లో ఓల్డ్ క్లాత్స్ అనేది వేస్ట్గా ఉంటాయి కదండి. నైటీ క్లాతులు కానీ అదేవిధంగా కాటన్ క్లాతులు ఉంటాయి కదండి. అలా క్లాత్ అనేది నేను ఒకటి తీసుకునేసి నేను లైట్ కలర్లో ఉండేది 3 లేయర్స్గా కట్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా 3 లేయర్స్ను ఒక చోట మనం ముడి అనేది వేసేసి ఈ విధంగా జడలాగా అల్లుకోవాలండి. మనం కట్ చేసుకున్న 3 లేయర్స్ను మొత్తం జడలాగా అల్లుకున్న తర్వాత మనం చివరిలో ఈ విధంగా ముడిలాగా వేసుకోవాలి. అక్కడ అది ఫ్లవర్ లాగా వస్తుంది కదండి. ఇది మనము కుట్టుకున్న కుషన్కు మధ్యలో అనేది ఫ్లవర్ లాగా పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనము కుషన్కు మధ్యలో నుండి నీడిల్ని పైకి తీస్తూ మనం కుట్టుకున్న ఈ జడలాగా అల్లుకున్నాం చూడండి, దాన్ని జాయింట్ చేసుకోవాలి. సర్కిల్ షేప్ ఎలా ఉందో అలాగనే జాయింట్ చేసుకోవాలి. లేదంటే మనము ఆల్ఫిక్స్ గమ్ ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకునేసి మనము ఈ డిజైన్ లాగా చేసేదాన్ని ఆల్ఫిక్స్ గమ్ము
కుషన్ పైన అప్లై చేస్తూ మనము స్టిక్ చేసుకోవచ్చండి. లేదంటే నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఈ విధంగా దూరం దూరంగా మనము ఈ కుషన్కి మధ్యలో పెట్టుకుంటూ జాయింట్ చేసుకుంటూ రావాలండి. సర్కిల్ షేప్ మొత్తం కూడా ఇదే డిజైన్ అంతా కూడా పెట్టుకోవచ్చు. నేను మాత్రము సర్కిల్ షేప్ మొత్తము పెట్టకుండా కొద్దిగా చివర్లో 1 ఇంచు గ్యాప్ అనేది పెట్టుకునేసి ఈ కుట్టిన క్లాత్ను మాత్రము గ్యాప్ పెట్టేసి కుట్టేశానండి. కుట్టిన తర్వాత చివర్లో మనము ఇంకా కొద్దిగా ఇదే క్లాత్ ఇదే విధంగా పెట్టుకోవచ్చు ఫుల్గా. కానీ నేను మాత్రము ఇలా పెట్టకుండా దీనికి ఒక 3/4 మైను ఈ విధంగా డిజైన్ లాగా మనం అల్లుకున్న జడలాగా అల్లుకున్న క్లాత్ను నేను పెట్టానండి. ఇలాగా నేను యాంకర్ థ్రెడ్ అని తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ కాకుండా కొద్ది కొద్దిగా దూరంలో నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టాను. చాలా బాగుంటుంది. మనం వాష్ చేసినా కూడా ఏమీ కాదు. లేదా ఆల్ఫిక్స్ గమ్ అయినా కూడా మనము దాంతో అయినా స్టిక్ చేసుకుంటే ఒక 5 మినిట్స్ లేదా 2 మినిట్స్ ఆరిపోతే సరిపోతుందండి. ఇలాగా మనము డిజైనర్ కుషన్స్ అనేది ఎన్నైనా చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ ఉంటే మనం వేస్ట్గా పడేయకుండా వాటిని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనము ఒక శారీకి అయితే ఒకటి వస్తుంది కదండి, అదేవిధంగా సోఫాలోకి అయితే ఒక 3 వరకు చేసుకోవచ్చు. ఒకవేళ 2 శారీలతో కుషన్ చేసుకున్నామంటే సోఫాలోకి ఒక 2 మాత్రమే చాలండి. ఎందుకంటే సోఫాలో కార్నర్స్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది. అదేవిధంగా చైర్స్లోకి అయితే ఒక 2 అయితే చాలు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ విధంగా ఒక 3/4 మైను అంటే సర్కిల్ షేప్కు ఈ విధంగా డిజైన్ చేసుకునేసి చివర్లో మనం శారీని పెట్టిన తర్వాత జాయింట్ చేసుకున్నాం చూడండి కుషన్ కవర్ను. అదేవిధంగా డాట్స్ లాగా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి మొత్తం సర్కిల్ షేప్ మొత్తం కూడా జాయింట్ లాగా, అంటే మనం జాయింట్ లాగా కుట్టుకున్న డాట్స్ను అదే విధంగా కంటిన్యూ చేశానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్లో యూస్ఫుల్ టిప్స్ కూడా చాలా వరకు యూస్ అవుతాయండి. అదేవిధంగా moral stories, useful tips, rangoli, old saris reuse ideas, easy craft ఇవి చాలా వరకు ఉంటాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ డాట్స్ లాగా మనము దూరం దూరంగా కుట్టుకున్నా కూడా అదొక డిజైన్ లాగా ఉంటుందండి. నేను ఈ విధంగానే ఎల్లో థ్రెడ్ అనేది తీసుకునేసి డార్క్ కలర్ కుషన్కి ఈ విధంగా లైట్ కలర్స్ అనేది చేసుకున్నానండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదండి. మధ్యలో అనేది ఫ్లవర్ లాగా వచ్చింది. తర్వాత ఈ విధంగా ఫైనల్ లుక్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వారి వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. Thank you very much.